హాయ్ అన్న అందరికీ. నేనైతే ఒక చిన్న షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా, ఒక పని దగ్గర అయితే బండలు అయితే కింద పోసి కబోర్డ్ బండలు నీట్గా పోసారు. కబోర్డ్ బండలు అని చెప్పాను కదా, ఆ కబోర్డ్ బండలు అయితే వాళ్ళైతే పెట్టేశారనమాట. కబోర్డ్ బండలు, షోకేస్ బండలు, వంట రూమ్ బండలు పెట్టేశారు మా పని దగ్గరే అనమాట. మేము మా ఫ్రెండ్ వెలివేషన్కి అయితే ఒకరోజు కూలికి అయితే వచ్చారని చెప్పాను కదా, ఆ పని దగ్గరికి అనమాట. మళ్ళీ ఈ రోజు అయితే నేనైతే పనికైతే వచ్చాను, చూశాను, వాళ్ళైతే పెట్టేశారు. ఏ విధంగా పెట్టేశారు బండలు, ఎలా పెట్టారు అనేది అయితే ఫుల్ వీడియో అయితే చూపిస్తాను, చూడండి. చూడండి అన్న, ముందుగా అయితే మీకు హాల్లో షోకేస్ అయితే చూపిస్తాను అన్నమాట. షోకేస్ చూడండి, ఇదే షోకేస్ అన్నమాట. ఇదే అన్న షోకేస్ ఇది. వాళ్ళైతే టీవీకి అయితే వేరే సైడ్ అయితే వేయించుకుందామన్నారు. ఇది వచ్చేసి షోకేస్ అనమాట. హాల్లో కింద అంతా కూడా బట్టలు పెట్టుకోవడానికి అయితే ఆరైతే వేయించుకున్నారు. ఇక పైన వచ్చేసి చిన్న చిన్న గుళ్ళు అయితే రెండు అయితే వేసామన్నమాట. సింపుల్ షోకేస్ అన్నమాట ఇది. ఇక ఇది వచ్చేసి బట్టలు వచ్చేసి మన సినిమాల్లో లాగా ఒక కొన్ని మాదిరి పెట్టుకొని ఎలాడ తీసుకొని పెట్టుకుంటాం కదా, అలా అయితే దానికైతే దీన్ని అయితే వేయించుకున్నారు అన్నమాట. మొత్తం అయితే క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి హాల్లో షోకేస్ అనమాట. ఇంకా టీవీ వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారని మీకు డౌట్ రావచ్చు. వాళ్ళు అయితే బిల్డింగ్కి రెండు ప్లానింగ్ అయితే ఇచ్చుకున్నారనమాట. ఒకటి వచ్చేసి మేము ఇక్కడైనా పెట్టుకుంటాము, లేదా ఈ షోకేస్ పైన ఇక్కడైనా టీవీ పెట్టుకుంటాము, చెక్క కబోర్డ్ అయితే పెట్టుకుంటాము అయితే అన్నారన్నమాట. అందుకని ఓన్లీ షోకేస్ ఒక్కటి ఇక్కడైతే వేశాము. ఇక దీనికి స్ట్రైట్గానే బెడ్రూమ్ అయితే ఉంది. ఇప్పుడు బెడ్రూమ్ కబోర్డ్ బండలకి అయితే వెళ్ళిపోదాము. ఇదిగో చూస్తున్నారు కదా అన్న, ఇదే బెడ్రూమ్ కబోర్డ్ బండలు అనమాట. హైట్ వచ్చేసి వీళ్ళు 7 అడుగులు అయితే కట్టించుకున్నారు. మొత్తం కూడా ఇలానే వేయించుకున్నారు అనమాట. అంతా కూడా ఈ బండలు అయితే మేము ఒక ఇంచే పోసాము. ఇగో ఒక ఇంచు మందంతో మనం పోసింది కాదు, వాళ్ళే ఒక ఇంచు మందంతోనైతే పోసారు. నీట్గా డబుల్ కోటింగ్ అయితే చేశారనమాట. మళ్ళా మొత్తం కూడా డబుల్ కోటింగ్ చేశారు. ఇక ఇక్కడ కూడా అదే మాదిరి చిన్న అయితే వీళ్ళు పెట్టించుకున్నారు బట్టలు పెట్టుకోవడానికి అనమాట. ఇది వచ్చేసి బెడ్రూమ్ కబోర్డ్ అనమాట. చాలా సింపుల్గా 3-4 వచ్చే విధంగా కబోర్డ్లు అయితే వీళ్ళైతే పెట్టించుకున్నారు. ఇక దీనికి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందన్న, చూడండి. ఇదిగో ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. వీళ్ళు కిటికీలు వచ్చేసి ఇనుప కిటికీలు అయితే పెట్టించుకున్నారు, మామూలు చెక్క అయితే పెట్టించుకోలేదన్నమాట. ఇనుప కిటికీలు అయితే పెట్టించుకున్నారు. ఒక్కొక్కరిది ఒక్కో రకము, మనం ఏం చేయలేము. ఇప్పుడు వచ్చేసి మళ్ళా ఇంకో బెడ్రూమ్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్దాము.
ఇప్పుడైతే మనం ఇంకో బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోదామన్నా. ఇంకో బెడ్రూమ్ కిచెన్ అయితే చూపిస్తాను. అప్పుడు చూపించిన దానికొద్దీ ఇదైతే చాలా చిన్నదన్నమాట బెడ్రూము. అదిగో ఇదే, ఇది వచ్చేసి ఇంకోటి అన్నమాట. సేమ్ వీళ్ళు అన్ని చోట్ల కూడా ఒకటే పాటించారు. ఏంటంటే ఇదే పాటించారన్న. వీళ్ళైతే బట్టలకైతే బాగా పెట్టుకున్నారనమాట. ఇదైతే బాగా నచ్చింది నాకు. మొత్తం కూడా ఇదే ప్లానింగ్ అయితే ఇచ్చారు. చాలా సింపుల్ కబోర్డ్లు అన్నమాట. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూము. పైపులు కూడా మార్కింగ్ అయితే ఇచ్చేసినారు. అక్కడ బేసిను అన్నీ కూడా మార్కింగ్ ఇచ్చేసినారు అన్నమాట. ఇదన్నమాట. ఇదంతా కూడా హాలే, మొత్తం కూడా ఇదంతా హాలే. ఇక టీవీ కబోర్డ్ వచ్చేసి ఇక్కడ పెట్టుకోలేదు. ఆ గోడకైనా లేదా మళ్ళీ ఈ గోడకైనా వాళ్ళైతే పెట్టుకుంటారంట టీవీ కబోర్డు. అది వాళ్ళ నిర్ణయానికి వదిలేసాము. ఇప్పుడు మెయిన్ దేవుని రూమ్ అయితే చూపిస్తాను చూడండి. దేవుని రూమ్ వచ్చేసి ఇది వన్ రూమ్ దగ్గర అయితే పెట్టుకున్నారు. సింపుల్గా చిన్నదైతే పెట్టేసుకున్నారు దేవుని రూము. అదో దీనికి కూడా ఒక బండ అయితే పెట్టేశాము సింపుల్గా అనమాట. అదో కింద కనపడుతుంది కదా, ఒక బండ పెట్టేశాము, దీనిపైన పెట్టుకోవచ్చు అనమాట. లోపల ఓన్లీ ఒక మనిషే కూర్చోవడానికి మాత్రమే ప్లేస్ ఉంది. అది కూడా చిన్న మనిషి అయితేనే పడతాడు, ఇంకా పెద్ద మనిషి అయితే పట్టడు అనమాట, లావుగా ఉండే ఆయన. ఇదే దేవుని రూము. టైల్స్ కానీ అటువంటివి ఏవి కూడా వీళ్ళైతే ఇంకా వేయించుకోలేదు. ఇక ఇప్పుడు వచ్చేసి మెయిన్ థింగ్ ఏమంటే వంట రూమ్, కిచెన్ కబోర్డ్ బండలు అయితే ఇప్పుడైతే చూపిస్తాను. చూసేయండి. ఆల్రెడీ మీకు ఎదురుగా అయితే కనపడుతుంటుంది కిచెను. ఇప్పుడు మెయిన్ రీజన్ ఏమంటే కిచెన్ బండ అయితే చూపిస్తాను, చూసేయండి ఎలాంటి కబోర్డ్లు అయితే వేసాము మేము అనేది. ఇదే అన్న కిచెను, ఓపెన్ కిచెన్ అనమాట. ముందుగా అయితే దీనికైతే ఇక్కడైతే ఒక మత్త అయితే కట్టేశాము. ఈ మత్త వచ్చేసి మనం ఏమైనా వాళ్ళు వంట సామాన్ ఏమైనా చేసింటారు కదా, దానికైతే దీనిపైన అయితే పెట్టి మళ్ళా వాళ్ళు ఎక్కడికైతే తీసుకోవాలనుకుంటారో అక్కడికి పెట్టేదానికి ఇది మెయిన్ మొత్తం అయితే కట్టేశారు. తర్వాత చూసుకుంటే మనకు వంట కావలసిన సామాన్లు, డబ్బాలు, నూనెలు అలాంటివి పెట్టుకోవడానికి ఇక్కడ రెండైతే కబోర్డ్కి బండలు అయితే పోసాము. మొత్తం 4 గూళ్ళు అయితే వచ్చాయన్నమాట. అలాగే కింద కూడా ఖాళీ ప్లేస్ ఉంది, ఇక్కడ కూడా వాళ్ళు ఏదైనా సామాను పెట్టుకోవచ్చు. ఇంకా అలాగే వస్తే మనం గ్యాస్ ఎక్కడ పెట్టుకోవాలంటే ఇక్కడ పెట్టుకోవాలి దీని గ్యాసు. సింక్ వచ్చేసి ఇక్కడైతే ఉంది. దేవుని రూమ్ వెనక సైడ్ అయితే కిచెన్ ఉంది. ఇదన్నమాట ఈ బిల్డింగ్ మార్కింగు. వాళ్ళు అయితే ఇలా పెట్టేశారనమాట. ఒక సైడ్ మూలకైతే ఉందన్నమాట.
ఈ దీంట్లో వచ్చేసి అంత లావు మనిషి కూడా ఏమైతే పట్టడు. కొంతమంది అయితే చాలా ఓపెన్గా కిచెన్ అయితే పెట్టుకుంటారు. వీళ్ళైతే చాలా ఇరుకుగా అయితే పెట్టుకున్నారు. చూశారు కదా అన్న, వాళ్ళు మళ్ళా ఏడా గ్యాస్ పై పెట్టుకుంటారో దీంట్లో మనకైతే తెలియదు. వాళ్ళు చెప్పిన విధంగా అయితే వీళ్ళైతే చేశారన్నమాట. ఇదే వన్ రూమ్ అన్నమాట. ఇది ఇంకా మొత్తం అయితే షోకేస్ బండలు కూడా చూపించాను కదా. మొత్తం కూడా వీళ్ళు ఇనుప కిటికీలు అయితే పెట్టేసుకున్నారన్న. ఎక్కడ కూడా చెక్క కిటికీలు అయితే పెట్టలేదు. బెడ్రూము, హాలు ఇలా ప్రతి ఒక్క చోట కూడా వీళ్ళైతే ఇనుప కిటికీలే వాడినారన్నమాట. కొంతమంది చెక్క పెట్టించుకుంటారు, వీళ్ళు ఇనుప అయితే పెట్టించుకున్నారు. ఇక ఓవరాల్గా అయితే చూసుకుంటే అన్న కబోర్డ్లు కానివ్వండి, దేవుని రూమ్ కానివ్వండి, హాల్లో షోకేస్ కానివ్వండి, అంత ఓవర్ డిజైన్ అయితే లేవు. అంత స్లో మామూలు మీడియం డిజైన్ అయితే లేదు. ఒక విధంగా మీడియంగా అయితే వీళ్ళైతే చేపించుకున్నారన్నమాట. కొంతమంది హెవీగా చేపించుకుంటారు, కొంతమంది మళ్ళా తక్కువగా చేపించుకుంటారు. వీళ్ళు అలా చేపించుకోలేదు అనమాట. చాలా సింపుల్గా అయితే చేపించుకున్నారు. దేవుని రూమ్ కానివ్వండి, షోకేస్ కానివ్వండి, లేదా వన్ రూమ్ బండలు కానివ్వండి, బెడ్రూమ్ బండలు కానివ్వండి, సింపుల్గా అయితే చేపించుకున్నారు. సింపుల్ వర్క్ అనమాట. కొంతమంది హెవీ చేయించుకుంటారు, అలా చేయించుకోలేదు. యాక్చువల్గా అంటే ఇక్కడ ఎదురుగా ఖచ్చితంగా కూడా నేను చూపించిన దగ్గర అయితే చేయించుకునేటోళ్ళే. కానీ వీళ్ళు ఇది అడిగా నేను, ఇక్కడ చేయలేదు ఏమన్నా అని. వాళ్ళు వచ్చే చెక్కతో టీవీ కబోర్డ్కి చెక్క డిజైన్తో అయితే చేయించుకుంటారంట. ఇక్కడైనా ఆ లాస్ట్కైనా ఇంకా దానికైతే ఇంకా డిసైడ్ అయితే వీళ్ళైతే ఏమైతే అవ్వలేదంట. ఇక అలాగే ఆర్చీలు అయితే ఇక్కడ వీళ్ళైతే ఏమి చేయించుకోలేదు, సాదా కంటే వదిలేశారు. ఆర్చీలు అయితే ఎక్కడైతే చేయించుకోలేదు అనమాట. ఇక ఇదన్న ఈ బిల్డింగ్లో కబోర్డ్లు అన్నమాట. ఇక ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆర్చీలే, ఇలా షోకేస్ బండలే కాదు ఆర్చీలు, అలాగే ఇల్లు ఎలా ఉంది, బెడ్రూమ్లు ఎన్ని ఉన్నాయి, దేవుని రూమ్ వీళ్ళు ఈ బిల్డింగ్లో ఎక్కడ పెట్టుకున్నారు, ఎలివేషన్ వర్క్, పిట్టగోడ, ఇలా ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అయితే నేను చూపిస్తాను. నేను ప్రత్యేకించి చూపించేది ఏం లేదు. నేను పని చేసుకుంటూ, పని చేసేటప్పుడు మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట ఇట్లా ఖాళీ టైంలో ఇట్లా వీడియో తీసి పెడుతుంటాను అనమాట. నేను సపరేట్ వచ్చి వీడియోలు తీసేది ఏముండదు. నేను చేసే పని మీకు తెలియజేస్తాను అనమాట. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.